హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. ఈ వీడియోలో అయితే నిన్న సాయంత్రం అయితే dhillon sir నుంచి ఒక వాయిస్ మెసేజ్ వచ్చిందండి. ఆ వాయిస్ మెసేజ్లో ఆయన ఏం చెప్పారు అనేది మనం ఇక్కడ మాట్లాడదాం. ఆయన ముందుగానే చెప్పారు, ఇది అప్డేట్ అయితే కాదు, ఇన్ఫర్మేషన్. అప్డేట్ సంబంధించిన విషయం ఏదైతే ఉందో ఖచ్చితంగా నేను వీడియో రూపంలో అంటే యూట్యూబ్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తానని. ఇది కేవలం ఆయన వాయిస్ రూపంలో చెప్పిన ఇన్ఫర్మేషన్ మాత్రం. అంటే నిన్న మీటింగ్లో ఎంతమంది జాయిన్ అయ్యారు, మన యాస్ సార్ చెప్పిన కీ పాయింట్స్ గురించి మాత్రమే చెప్పారు. అవి మాత్రం నేను కూడా షేర్ చేసుకుంటాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే నేను ఎటువంటి పెట్టుబడి లేకుండా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే అప్లికేషన్స్ గురించి చెప్తున్నాను కదా, వన్ ఆపర్చునిటీ వైరల్ పే అని. దానికి సంబంధించిన లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్ ఉన్నాయి, చూసి రిజిస్ట్రేషన్ చేసుకొని మీ ఖాళీ సమయంలో టాస్కులు చేస్తూ మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఏ ఒక్క ఆన్లైన్ బిజినెస్ అయినా సరే, ఆన్లైన్ బిజినెస్ అయినా ఆఫ్లైన్ బిజినెస్ అయినా సరే, ఆఖరికి మన ఆన్ పేస్ అయినా సరే, ఏదైనా సరే టీం అనేది మంచిగా ఉంటేనే మనకి మంచిగా రిటర్న్స్ వస్తాయి. అంతే కదండి. అందుకే కదా మన పెద్ద పెద్ద లీడర్లు అందరూ గట్టి గట్టిగా టీం చేశారు. ఓకేనా? కాబట్టి bigger the team bigger the dream, better the team better the dream. Ash sir కూడా చాలాసార్లు చెప్పారు ఇదే, దేంట్లో అయినా సరే టీం చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే ఫ్రీ కాన్సెప్ట్ అయినా లేకపోతే నెక్స్ట్ యాస్ సార్ చేస్తుంది ఏదైనా సరే ఖచ్చితంగా టీం చేసుకుంటేనే మంచిగా వస్తాయి. అలాగని చెప్పి మనం బలవంతంగా ఫోర్స్ చేసి జాయిన్ చేయాలంటే అలాంటి తప్పు పని అసలు చేయొద్దండి. ఎందుకంటే బలవంతంగా జాయిన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు మన మీద రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఏ కాన్సెప్ట్లో కూడా ఎవరిని బలవంతం పెట్టి జాయిన్ చేయను. కాబట్టి ఎంత ప్రశాంతంగా నేను వచ్చి వీడియోలు చేసుకుంటున్నా. కొంతమంది అలా చేశారు కాబట్టి చాలామంది లీడర్స్ కానివ్వండి, యూట్యూబర్స్ కానివ్వండి, చాలామంది సైడ్ అయ్యారు. మీ అందరికీ తెలుసు. ఎంతమంది ఎందుకు సైడ్ అయ్యారంటే వాళ్ళు ఫోర్స్ చేసి ఇబ్బంది పెట్టి టీములు తెచ్చుకున్నారు. దాని తర్వాత వాళ్ళు ప్రెజర్ తట్టుకోలేక సైలెంట్లో ఉన్నారన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఒకటి సామెత ఉంది ధృవాలో, అది మీకు చెప్తాను చూడండి. మంచివాడు మంచి చేయడానికి ఆశ ఉంటుంది, కానీ చెడ్డవాడు చెడు చేయడానికి కేవలం దురాశ మాత్రం ఉంటుంది. కానీ ఈ మంచికి చెడుకు జరిగే ఆశలు, అంటే ఆశకి దురాశకి మధ్య జరిగే పోరులో ఖచ్చితంగా దురాశ గెలుస్తుందని చెప్పి ఆ సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఒక సాంగ్లో. అది ఖచ్చితంగా కరెక్ట్ అండి. నేను కేవలం ఆశపడతాను, ఎందుకంటే నా నేను బాగుండాలి, నాతో పాటు ఇంకో పది మంది బాగుండాలి అనేది కేవలం నా ఆశ. కానీ నేను మాత్రమే బాగుండాలి, నేను మాత్రం టాప్లో ఉండాలి, నన్ను మాత్రమే ఆ జనాలందరూ పొగడాలి, నన్ను మాత్రమే జనాలందరూ ఉత్సాహపరచాలనుకోవడం దురాశ. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆశపడిన నేను ఎప్పుడు కూడా డౌన్లోనే ఉంటున్నాను, దురాశపడిన ప్రతి ఒక్కరూ టాప్లో ఉంటున్నారు అన్నమాట. అదంతా మీ అందరికీ తెలిసిందే. ఎందుకని ఇన్ని మీటింగుల్లో, ఇన్ని వెబినార్లో, ఇన్ని వాయిస్లో నన్ను కొన్ని వందల మంది పేర్లు పెట్టి గ్రూపుల్లో నెగిటివ్ చేయడానికి, తప్పు చేయడానికి చూసినా సరే ఎవరి పేరు చెప్పకుండా ఉన్నానంటే అది నా యొక్క పద్ధతి మాట. కానీ గ్రూపుల్లో మన గురించి చెప్పుకుంటూ కూర్చుంటారు, అది తర్వాత విషయం. ఓకేనండి. కాబట్టి ఆశపడుతున్నా నేను, అత్యాశ అయితే ఎప్పుడు పడను. అలాగే మీరు కూడా ఆశపడండి, కానీ అత్యాశ పడితే ఖచ్చితంగా ఆ లాభం ఎలా ఉంటుందో దాని ద్వారా వచ్చే నష్టం కూడా అదే రకంగా ఉంటుంది. ఓకేనండి, మీకు ఇది చెప్పాలి ఒక నిమిషం అని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ అయితే నిన్న చాలా బాధాకరమైన కామెంట్స్ అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చాలా బాధపడుతూ కామెంట్స్ పెట్టారు, ఇది డైలీ సీరియల్ లాగా ఉంది, కొన్ని నాటికలతో కూడా పోల్చారన్నమాట, ఆ పేర్లు కూడా చెప్పారు. కాబట్టి ఈ రకమైన పరిస్థితులు వచ్చాయి, ఏంది ఇది, ఏం అర్థం కావట్లేదు, ఇంకా ఇప్పటికైనా వస్తుందా లేదని చాలా బాధాకరమైన సిచ్యువేషన్స్తో వాళ్ళైతే కామెంట్స్ పెట్టడం నాకు చాలా బాధగా అనిపించింది. కాబట్టి నేను చాలా కామెంట్స్కి రిప్లై ఇవ్వలేని పరిస్థితి అండి. కానీ నేను ఒక రిప్లై ఇస్తున్నా, అంటే మాటలు లేవనే ఒక రిప్లై అయితే ఇస్తున్నాను అనమాట. కళ్ళు ఒకటే కనిపిస్తే దానికి మూత ఉండదు, ముక్కు ఉండదు, ఏమీ ఉండదు. అటువంటి మెమోజీ ఒకటి పెడుతున్నా, ఎందుకంటే నేను దానికి ఆన్సర్ ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే దాన్ని మీరు మంచిగా తీసుకుంటారో చెడుగా తీసుకుంటారో తెలియదు. నేను ఆన్సర్ ఇది, అందుకే దేనికి పడితే నేను దానికి ఏది పడితే ఆన్సర్ ఇవ్వను. నేను మిమ్మల్ని బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు కాబట్టి. ఓకేనా, అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఏం చెప్తున్నారు అనేది నేను వినగలను మాత్రమే. నేను ఇప్పుడు కళ్ళకు గంతులు కట్టిన ఒక జడ్జి లాంటి వాడిని అనమాట. నాకేం తెలియదు, నా ముందు ఏం జరుగుతుందో నాకేం తెలియదు. జస్ట్ ఎవరిటు ఏ బరువు తూస్తే అటు ఆటోమేటిక్ కాటా వెళ్ళిపోతుంది. ఓకేనా, అంటే ఆ రకంగా అయిపోయింది పరిస్థితి అంతా కూడా. ఓకే, కాబట్టి నేను మీకు చేసే ఫేవర్ ఏంటంటే ఉన్నది ఉన్నట్టు ఏమేమి మిక్చర్లు కారాలు అద్దకుండా సేమ్ మీకు నా దగ్గరికి ఏదైతే ఇన్పుట్ వస్తుందో దాన్ని మీకు అవుట్పుట్ ఇవ్వడం వరకు నేను చేయగలను. ఇది మాత్రమే నేను చేయగలిగేది, నా చేతిలో ఉన్నది ఇది మాత్రమే. దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే నిన్న దాదాపు లక్ష యాభై వేలకు పైన అందరూ కూడా యూట్యూబ్ లైవ్స్ చూశారు. నేను కూడా చెప్పాను కానీ లక్ష పదిహేను వేలు దాటారు అన్నాను. ఆయన ఇంకా క్యాలిక్యులేట్ చేసి అయితే, ఎందుకంటే నాకు నేను సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ కూడా చాలా ఉంటాయి కదా, లక్ష యాభై వేల పైనే నిన్నైతే లైవ్ మీటింగ్లో పాల్గొన్నారు. దాంట్లో ఎక్కువగా మన ఇండియన్ కమ్యూనిటీ అంటే ఇండియా నుంచి ఎక్కువ మంది అయితే పాల్గొన్నారు. ఇదంతా కూడా మనకు సాధ్యమైంది మన ONPASSIVE అనే ఒక కమ్యూనిటీ బిల్డ్ అవ్వడం వల్లే అన్నట్టుగా ఇక్కడ dhillon sir చెప్పారు అన్నమాట. ఇండియా నుంచి దాదాపు లక్ష పదకొండు సారీ లక్ష పదకొండు వేల మంది దాకా ఇండియా నుంచి జాయిన్ అయ్యారంట. ఓన్లీ ఇండియా నుంచే లక్ష పదకొండు వేలు. మనకు డౌట్ రావచ్చు, గతంలో మన ఓ కనెక్ట్ కానివ్వండి, ఓఈఎస్ కానివ్వండి, లక్ష మంది మాత్రమే డౌన్లోడ్ చేసుకున్నారంటే ఎప్పుడైనా సరే మనకు అక్కడ ఉండేది చూపించేది ఏంటంటే ఆ ప్లే స్టోర్లో లక్ష తర్వాత డైరెక్ట్గా ఐదు లక్షలు అయ్యేదాకా అది నెంబర్ చూపించదండి. ఓకేనా, లక్ష తర్వాత ఇప్పుడు ఐదు లక్షలు అయ్యేదాకా నెంబర్ చూపించదు. అలాగే పదివేలు అయిన తర్వాత మళ్ళీ యాభై వేలు అయ్యేదాకా చూపించదు అన్నమాట. ఎందుకంటే అల్గారిథము అలా ఉంటుంది. కాబట్టి మనకి ఎంతమంది చేసుకున్నారు, లక్ష మంది మాత్రమే మనకు డౌన్లోడ్స్ కనిపిస్తున్నాయి. కానీ లక్ష మందికి మించి ఎంతమంది అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్నారు అనేది మనకి ఐదు లక్షలు దాటేదాకా కనిపించదు. ఓకేనా, కాబట్టి మనకు దీన్ని బట్టి ఒక క్లారిటీ అనేది మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఫౌండర్స్ అయితే ఇండియాలో చాలామంది ఉన్నారు, దాదాపు ఐదారు లక్షల మంది ఉన్నారు. మల్టిపుల్ ఐడీస్ ఏమైనా ఉండి సింగిల్ ఐడీస్ అంటే మిక్సింగ్ మాట. ఐదారు లక్షల మంది సపరేట్ సపరేట్ మనుషులు అంటే అలా కాదండి. ఇప్పుడు నాకేందా నేను ఐదు ఐడీలు వేసుకున్నాను అనుకోండి, నాకు ఐదు ఐడీలు ఉంటే ఐదు సపరేట్ ఐడీలు కదా, ఓకేనా, అది కూడా కౌంటింగ్ వస్తుంది. ఈ రకంగా లెక్క వేసుకోవాలన్నమాట. కాబట్టి చూసారంటే మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ వ్యక్తులు నిన్న లైవ్ చూసారని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఇండియా సైడ్ నుంచి ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు. ఓకేనా, కాబట్టి మన కమ్యూనిటీ అంతా బాగా ఉంది కాబట్టి మన యాస్ సార్ అంతా కూడా చేస్తున్నారు అన్నట్టుగా నేను చెప్పారన్నమాట. అలాగే ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మన కళ ఏదైతే ఉందో, అంటే మనందరం మంచిగా ఎదగాలి, మంచిగా సంపాదించుకోవాలి, మన కంపెనీ నుంచి మంచిగా ఏదో ఒక చేసుకోవాలి అంటే మనకు ఉన్న ఏదైతే పర్టికులర్ కళ ఉందో ఆ కళ కోసం, అలాగే మన సీఈఓ గారికి ఉన్న కళ కోసం మాత్రమైనా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని జరిగినా సరే ఖచ్చితంగా పనిచేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడైతే మన dhillon sir చెప్పడం జరిగిందన్నమాట. దాని గురించి ఆయన ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే అదే ఆయన లక్ష్యం అన్నట్టు కూడా ఆయన చెప్పాడు. అలాగే సర్వేలో కూడా కొన్ని లక్షల మంది పాల్గొన్నారని చెప్పారు తప్ప మనకి ఎక్కడ కూడా ఎన్ని లక్షల మంది సర్వేలో పాల్గొన్నారనేది నెంబర్స్ అయితే లేదండి. ఓకే, ఈ డౌట్ కూడా కొంత కామెంట్స్లో వచ్చింది కాబట్టి నేను కవర్ చేస్తున్నాను అనమాట. సర్వేలో ఎంతమంది పాల్గొన్నారని కొన్ని లక్షల మంది అన్నారు, బట్ ఆ ఎన్ని లక్షల మంది అనేది ఒక నెంబర్ అనేది లేదు. అలాగే మన కొత్త జర్నీ గురించి కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మన కొత్త జర్నీలో మంచి గుడ్ న్యూస్లు అనేవి ఖచ్చితంగా వస్తాయి అన్నట్టుగా dhillon sir చెప్పారు. ఓకేనా. అలాగే చాలా దేశాల్లో ఉన్న మన కమ్యూనిటీ అంతా కూడా వెయిట్ చేస్తుంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ కోసమే. కాబట్టి ప్రతిదానికి మనం సిద్ధంగా ఉండాలి. ఖచ్చితంగా అప్డేట్స్ అనేవి ఇంకా త్వరలో యాష్ సార్ నుంచి వస్తూ ఉంటాయి అన్నట్టుగా చెప్పారు. అలాగే dhillon sir కూడా ఒక అప్డేట్ సంబంధించిన వీడియో చేస్తా అన్నారు అతని ఛానల్లో. చేసిన తర్వాత మనం దాన్ని కూడా రేపు చేస్తే రేపు, ఎల్లుండి చేస్తే ఎల్లుండి కవర్ చేద్దాం. ఓకేనా. అలాగే ఫౌండర్స్ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దయచేసి చెప్పుడు మాటలు వినొద్దు. ఓకేనా. నేను ఎప్పటి నుంచో చెప్తున్నానండి. నేను ఇంకో విషయం కూడా మీకు చెప్తున్నాను, బయట వాళ్ళు మీకు నచ్చినట్టయితే నా వీడియోలు చూడొద్దండి. ఎందుకంటే మీరు వాళ్ళు నాయి చూసి కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే నా పద్ధతి అంతా వేరే ఉంటుంది, ఆన్ బేస్లో యూట్యూబర్ల పద్ధతి అంతా వేరే ఉంటుంది, నాది ఒక్కడిదే వేరే ఉంటుంది. ఎందుకు వేరే ఉంటుంది అంటే నాదంతా డిఫరెంట్ మాట. నేను ఫస్ట్ నుంచి ఇలాగే ఉన్నాను. ఏదైనా సరే క్వశ్చన్ చేయడం నాకు అలవాటు కాబట్టి అది చాలామందికి నచ్చదు. ఎందుకంటే ఎప్పుడు కూడా క్వశ్చన్ చేసేవాడు ఎవరికి నచ్చరండి. గమ్మును కూర్చో ఉన్న వాళ్ళు, లేకపోతే పక్కన వాళ్ళు తోకాడిస్తే మనం కూడా తోకాడించాలని ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కువ మంది ముందుకు వెళ్ళగలరు. నాలాగా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్న వాళ్ళు చాలామందికి నచ్చరు. కాబట్టి నచ్చని వాళ్ళు నా దాంట్లో ఉన్నట్టయితే అన్సబ్స్క్రైబ్ చేసుకొని ప్రశాంతంగా మీరు ఏదైతే ఫాలో అవుతున్నారో, మీరు గ్రూప్స్ ఫాలో అవుతున్నారా, వాయిస్లు ఫాలో అవుతున్నారా, లేకపోతే వేరే యూట్యూబర్లను ఫాలో అవుతున్నారా, ఫాలో అవ్వండి, నో ప్రాబ్లం. మనదంతా కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుంది. ఓకేనా. అది మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చిన వాళ్ళు నిజాయితీగా ఉన్నదున్నట్టు చెప్తున్నారని మీరు ఫీల్ అయినట్టయితే నా ఛానల్ ఫాలో అవ్వండి. ఎందుకంటే కొంతమంది బాధపడుతున్నారు కాబట్టి అది కూడా చెప్తున్నా. నాకు ఎలాగో యూట్యూబ్ నుంచి డబ్బులు రావట్లేదు, మీరు బాధపడుతూ యూట్యూబ్ చూడడం వల్ల నాకు ఎటువంటి ఉపయోగం లేదు. ఓకేనా. దయచేసి అర్థం చేసుకోండి. కాబట్టి చెప్పుడు మాటలు దయచేసి వినద్దు. బయట నుంచి ఏదైతే న్యూస్లు వస్తున్నాయో అదంతా కూడా ఫేకు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఎక్స్పెక్టేషన్స్కి ఎటువంటి సంబంధం లేకుండా మన యాస్ సార్ అయితే నిన్న మీటింగ్ చెప్పారు. అది కరెక్టే కదండి. యాస్ సార్ నా ఓ న్యూస్ నైన్ రాగానే మీకు దాంట్లో కొత్త వెబ్సైట్ లింకులు వచ్చేస్తాయి, ఓ న్యూస్ నైన్ రాగానే దాంట్లో కేవైసీలు వచ్చేస్తాయి, ఓ న్యూస్ నైన్ రాగానే మనం కేవైసీ చేయగానే వెంటనే మన అకౌంట్లో టపటపా అని చెప్పి డాలర్ల వర్షం కురుస్తుంది. ఏందండి ఇది? అక్కడ సీఈఓ గారు అసలు ఆ డబ్బులు టాపిక్ ఎత్తారు కానీ ఇక్కడ మాత్రం మన వాళ్ళు టకా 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 చెప్తానే ఉంటారు అన్నమాట. ఇవన్నీ కూడా వింటుంటే మన ఫౌండర్స్కి ఇంకెవరికి పని చేయాలనిపిస్తుంది, ఎవరికి పని చేయాలనిపించదు. కాబట్టి సంవత్సరం బట్టి పని చేయకుండా ఉన్నాడు మళ్ళీ ఈ యొక్క హడావిడికరమైన సిచ్యువేషన్ వచ్చినప్పుడు మళ్ళీ పని చేయడం మానేస్తాడు, మళ్ళీ ఇంకో రెండు మూడు నెలలు. ఇవన్నీ చేయమాకండి. రేపు పొద్దున్న జీకే గారు నేను పని మానేశానంటే పలానా వాళ్ళు మాట్లాడినా అంటే నేనేం చేయలేను, ఎందుకంటే అది మీ మీ స్వార్థం గురించి మీరైతే ఉన్నారన్నమాట, అంతే కదా. ఇక్కడ ఆశపడండి కానీ అత్యాశ పడద్దు. ఆశపడితే పర్లేదు కానీ అత్యాశ పడితే ఖచ్చితంగా ఇబ్బంది పడేది మనమే, ఓకేనా. దయచేసి ఒక ఫ్యామిలీ ఫ్రెండ్గా ఒక కమ్యూనిటీలో మనం ఉన్నాం కాబట్టి నేను వంద సార్లు ఇదే చెప్తున్నాను, ముందుగా పని చేసుకోండి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీ పనే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్లో, ఓకేనా. మీ అప్పులు ఉన్నాయనుకోండి, అప్పులు పెరుగుతాయి కానీ తగ్గవు కదా, పని చేయకుండా ఇంట్లో కూర్చుంటే తగ్గుతాయా? కాబట్టి ఏదైతే యాస్ సార్ చెప్తారో అది మాత్రమే కరెక్ట్. ఇక్కడ ఎవరైతే చెప్పినా సరే అవన్నీ చెప్పుడు మాటలే, దాన్ని మీరు నమ్మాల్సిన అవసరం లేదన్నట్టుగా ఇక్కడ ధిల్లాన్ సారు పర్టికులర్గా చెప్పారు. కాబట్టి యాస్ సార్ అంతా కూడా ఏదైతే ఉందో ప్రొఫెషనల్గా ప్రొఫెషనల్ వేలో అయితే ఆయన వెళ్తున్నారు. కాబట్టి అంతా కూడా రాబోయేది మనకి మంచి న్యూస్లే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యాస్ సార్ ఏం చెప్తారో దానికోసం సిద్ధంగా ఉండండి అన్నట్టుగా చెప్పారు. కాబట్టి ఆయన ఎన్నో కళలను కంటున్నారు, ఆ కళల్లో మనం కూడా చూడాలని ప్రయత్నిస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే చెప్పారు, ఓకేనండి. కాబట్టి ఇక్కడ నేను కూడా కొన్ని విషయాలు చెప్పగలను, కొన్ని విషయాలు పూర్తిగా చెప్పలేను. ఎందుకంటే ఒక్కొక్క విషయం ఒక్కొక్కరికి నచ్చుతుంది, ఒక్కొక్కరికి నచ్చట్లేదు. ఇక్కడ మంచి చేద్దామంటే సపోర్ట్ చేసే వాళ్ళకన్నా ఆపే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, ఓకేనా. అదంతా నాకు తెలుసు, పర్టికులర్గా మీకు కూడా తెలుసు. కాబట్టి నేను ఎక్కువ విషయాలు అనేవి పూర్తిగా చెప్పలేను, చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను అనమాట. దయచేసి అర్థం చేసుకోండి. ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే నేను షేర్ చేయగలను, అంతవరకు మాత్రమే మీతో చెప్పగలను, ఓకేనా. Thank you, thank you all. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీ పనులు మీరు చేసుకుంటూ ఒక సైడ్ ఇన్కమ్ కింద కనీసం మీకు రీఛార్జ్లకైనా ఉపయోగపడే విధంగా కావాలి, మేము మంచిగా కమ్యూనిటీ బిల్డ్ చేసుకున్నామంటే ఫ్రీ కాన్సెప్ట్లో జాయిన్ అయ్యి మీరు ఖాళీ సమయాల్లో టాస్కులు చూడండి. నేను ఎప్పుడు కూడా పని మానుకుని టాస్కులు చూడమని చెప్పలేదు, ఖాళీ సమయాల్లో టాస్కులు చూస్తూ మంచి ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు. కాబట్టి టీం బిల్డ్ చేసుకోండి ఫ్రీగా. ఫ్యూచర్లో మనకి దేనికైనా పని చేస్తారు వాళ్ళు. ఒకవేళ మనకి కొత్త బిజినెస్ వచ్చింది, మనం ఇప్పటి నుంచే మనం ఒక టీం అనేది బిల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఆల్రెడీ దీంట్లో జాయిన్ అయ్యారు కాబట్టి మనం ఇంకో కాన్సెప్ట్ చెప్పిన అంటే మన ఆన్ పేస్లో వచ్చే కొత్త బిజినెస్ గురించి చెప్పినా వాళ్ళు జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్గా చూపిస్తారు అన్నమాట. కాబట్టి ముందు టీం బిల్డ్ చేసుకోండి, ఓకేనా. వీడియోలు ఎంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధిల్లాన్ సార్ నుంచి మళ్ళీ ఏమైనా అప్డేటెడ్ వీడియో వస్తే మళ్ళీ నేను వీడియో చేస్తాను. అసలు నేను నా ఛానల్లో అప్డేట్ అనే పదం వాడి దాదాపు సంవత్సరాలు అయిపోయింది. ఎందుకు వాడలేదంటే నాకు ఈ అప్డేట్ కింద నాకు ఫీల్ రావట్లా. కేవలం ప్రతిదీ ఇన్ఫర్మేషన్ కింద మనం కన్సిడర్ చేయగలం, అప్డేట్ కింద మనం కన్సిడర్ చేయలేం, ఓకేనా. అర్థం చేసుకోండి. Thank you, thank you all.